మైక్ లేదా? మైక్ లేదా? మైక్ ముందుగా ఈ పారాచూట్ మాజీ ఎంపీ గారికి ఎన్నిసార్లు చెప్తున్నా కూడా పదిహేను రోజులకు ఒకసారి ఏదో ఊర్లో ఉండి వచ్చి సంబంధం లేని విషయాలన్నీ మాట్లాడి మా పార్టీ మీద బురద జల్లడం, మా ఎమ్మెల్యే మీద బురద జల్లడం మానట్లేదు. ఎందుకేంటంటే ఆయన ఢిల్లీకి ఎక్కువ గల్లీకి తక్కువ, ఢిల్లీకి తక్కువ గల్లీకి ఎక్కువ కింద ఆయన వ్యవహారం ఉంది. ఇతను ఎంపీగా చేసిన తర్వాత వాళ్ళ నాయకుడు ఎంపీగా పనికిరాడు, రాజమండ్రి అర్బన్ రూరల్లో ఎమ్మెల్యే లేరు కాబట్టి చక్కగా దున్నుకోవడానికి ఇక్కడ ఉన్నాడు, మిగతా ఐదు నియోజకవర్గాలకు గాలి కొల్లేశాడని చెప్పి భర్తగా భర్త గారిని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా పంపించడం జరిగింది. అక్కడ ఢిల్లీలోని ఫెయిల్ చేయడు, ఇక్కడ మన సిటీలోనూ కూడా ఆయన ఎమ్మెల్యే పోటీ చేసి ఫెయిల్ చేయడు. ఈ విషయం ఆయన గ్రహించుకోకుండా పారాచూట్ ఎమ్మెల్యే అంటే బిల్డప్ బాబాయ్ వచ్చాడంటే ప్రెస్ మీట్ పెడితే బిల్డప్ బాబాయ్ వచ్చాడని లెక్కేసుకుంటారు ప్రజలందరూ. ఇవాళ మనం ఆయన రాజమండ్రి పరిసర ప్రాంతాల గురించి, రాజమండ్రి గురించి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇక్కడ మీ గురించి మాట్లాడకంట స్టేట్ గురించి మాట్లాడి ఏదేదో మాట్లాడుతున్నాడు ఆయన. ముందు రాజమండ్రిలో ఏంటి, మీరు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, పోటీ చేసి ఓడిపోయిన తర్వాత రాజమండ్రి ప్రజలకి మీరు ఏమి మెసేజ్ పంపుదాం అనుకున్నారు? రాజమండ్రి ప్రజలకి ఏదైతే మా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం నుంచి మాకు చెప్పవలసిన సూచనలు, ప్రజల గురించి మంచి చెప్పి మమ్మల్ని ముందుకు తీసుకెళ్తారని చాలాసార్లు చెప్పాం మీకు. అది చేయండి, అది చేయకుండా ఆయన చిత్తుగా ఓడిపోయిన సంగతి కూడా తెలుసు. అలాగే అస్తమానం మాట్లాడితే గవర్నమెంట్ హాస్పిటల్ గురించి మాట్లాడతాడు కానీ ఆయన పేపర్ మిల్ గురించి ఎందుకు మాట్లాడతలేదో నాకేం అర్థం అవ్వట్లేదు. ఈ పరంపర కార్మికులకి అంతా మోసం చేసి వాళ్ళని ఇరకాటంలో పెట్టి వాళ్ళ లబ్ధి అంతా కూడా ఆయన కాజేసి ఇవాళ ఏదైతే పేపర్ మిల్ ఉందో ఆ పేపర్ మిల్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాధలు ఏంటో చూడడానికి ఎందుకు వెళ్ళట్లేదని నేను ఈ భరతరామ్ గారిని ప్రశ్నిస్తున్నాను. వెళ్తే పరంపర కార్మికులు తిరగబడతారనా, ఆయన్ని భయపడుతున్నారా ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఇకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ విషయంకి వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి సందర్శించి ఓకే బాగానే ఉంది, మీరు సందర్శించవచ్చు. సందర్శించి మొన్న ఒక పెద్ద ఆయన చనిపోతే గవర్నమెంట్ హాస్పిటల్ వరకు వెళ్ళి మీరు మార్చిలోకి ఎందుకు వెళ్ళలేదు, ఆయన ఎందుకు చూడలేదు?
సబ్జెక్ట్ ఆయన గురించి వెళ్ళి ఆయన గురించే ఏడు ఎక్కడున్నాడు అని నెతికి లేరండి ఆయన చనిపోయారని చెప్పిన తర్వాత వెళ్ళడం, ఆయన్ని పరామర్శించడానికి వెళ్ళి చనిపోయాడని చెప్పిన తర్వాత మీరు ఆయన గురించి వెళ్ళిన వాళ్ళు ఎందుకు మార్చిరి వరకు వెళ్ళలేకపోయారు? అలాగే అంజలి అన్న అమ్మాయి మరణించడం చాలా బాధాకరమైన విషయం. ఆ అమ్మాయి మరణించక ముందు వాళ్ళ తల్లిదండ్రులు జగన్మోహన్ రెడ్డి గారికి తేపు తీసుకెళ్లారు. మీరు ఏ లబ్ధి కోసం తీసుకెళ్లారు? శవరాజకీయాలు చేయడానికి తీసుకెళ్లారా? వాళ్ళకి ఏం చేశారు ఇప్పటివరకు? ఏమీ చేయలేదు. మీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? రాజమండ్రిలో మీరు ఇన్ఛార్జ్గా వాళ్ళకి ఏమైనా న్యాయం చేశారా? అక్కడి వరకు తీసుకెళ్ళి ఒక పది రూపాయలు ఏమన్నా వాళ్ళకి సాయం చేశారా? వాళ్ళని ఏమైనా ఇబ్బందుల నుంచి తొలగించే కార్యక్రమం ఏం చేశారా? మా కూటమి ప్రభుత్వం సుమారు ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మా ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు ఈ మాల తీసిన వెంటనే వాళ్ళకి భవానీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రెండు లక్షల రూపాయలు ఇవ్వడానికి రెడీ అయ్యారు. మీరు వాళ్ళ మీద ఏమైనా అభిమానం ఉండి వాళ్ళ తల్లిదండ్రులు కాపాడాలనుకుంటే రాజకీయాలు ఇలాంటి రాజకీయాలు కంట వాళ్ళు కాపాడడానికి మీ పార్టీ తరఫున మీ తరఫున ఏం చేస్తారని సభాముఖంగా మీరు మీడియా ముఖంగా చెప్పండి, వాళ్ళకి చెయ్యండి, శభాష్ అనిపించుకోండి. చేస్తున్న వాళ్ళకి పేర్లు పెట్టడం అన్నది కరెక్ట్ కాదు. అది అలా ఉంటుండగా ఇంకోటి ఏంటంటే మొన్న ప్రెస్ మీట్లోనూ డెబ్బై మూడు వేల ఓట్ల మెజార్టీ డెబ్బై మూడు ఓట్ల మెజార్టీ అన్నారు. డెబ్బై మూడు వేల ఓట్ల మెజార్టీ కూటమి వల్ల వచ్చింది. పవన్ కళ్యాణ్ గారు కూటమిలో ఉండడం వల్ల ఒక ముప్పై వేలు మెజార్టీ వచ్చింది. అలాగే బీజేపీ వల్ల పదివేలు వచ్చింది. ఇలాగే లెక్కలు చెప్తున్నారు, లెక్కల మాస్టర్ లాగా. ఈ లెక్కల మాస్టర్ గారికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, గత వైసీపీ ప్రభుత్వంలో నూట యాభై ఒక్క సీట్లు వచ్చేటప్పుడు కూడా భవానీ గారు ముప్పై మూడు ఓట్లు వేల ఓట్ల మెజార్టీతో నెగ్గారు. అప్పుడు కూటమి లేదు కదా. ఇవాళ కూటమితో పోటీ చేస్తున్నాం, కూటమి కలిసి పోటీ చేస్తున్నాం అంటే పవన్ కళ్యాణ్ గారిని మా దాంట్లో మా పార్టీలో జాయిన్ అయితే వాళ్ళకి ఇబ్బంది పడిపోయి భయపడిపోయి మనం ఎక్కడ ఓడిపోతామని పవన్ కళ్యాణ్ గారి పార్టీలో రానివ్వకుండా రకరకాల విన్యాసాలు చేశారు. ఆయన నీతి నిజాయితీగా ప్రజల్ని ముందుకు తీసుకెళ్లాలని చంద్రబాబు నాయుడు గారు నమ్మి ఇవాళ రాష్ట్ర అభివృద్ధి చేయగలరన్న నమ్మకంతో పవన్ కళ్యాణ్ మాతో కూటమిగా జాయిన్ అయ్యారు. ఈ లెక్కల మాస్టర్కి ఇంకోటి ఏం చెప్తున్నాం అంటే, ఇదే విషయం మీకు కూటమి కలిసి పోటీ చేస్తున్నప్పుడు ఈ డెబ్బై వేలు ఎనభై వేలు మెజార్టీ ఈ రకంగా వస్తుందని మీకు ఎలక్షన్ ముందు తెలియలేదా? ఎలక్షన్ ముందు తెలియక పోటీ చేశారా? ఒకవేళ నిజంగా తెలిస్తే పుష్కర్ ఘాట్ని సర్వనాశనం చేసేసి ఆ చుట్టుపక్కలంతా ఆ డిజైన్ అని ఆ రాళ్ళు వేసి తన్నుకొని పడిపోయేలాగా చేసి వర్షం వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇవన్నీ ఏంటంటే ఆయన ఓన్లీ కమిషన్ గురించి చేసింది చేసి పుష్కర్ ఘాట్ నాశనం చేశారని ఒక ఇరవై వేల ఓట్లు మీకు పడతాయి అనుకున్నారా? అలాగే దేవి చౌక్ చుట్టుపక్కల అదే రాళ్ళు వేసి అది కూడా మీరు కమిషన్ కోసం చేసి అది చేశారని పదివేల ఓట్లు ఎక్స్ట్రా పడతాయి అనుకున్నారా? లేకపోతే మీకు డివైడర్లకి ఏదో బిళ్ళలు అంటించి అవి కూడా అంటించిన మూడు రోజులకే ఊడిపోయేలా చేసి, అలాగే ఫుట్పాత్లు కూడా చేసి అవి కూడా నాశనం అయిపోలే. కేవలం బాగున్నాయన్ని పాడు చేయడానికి మీ కమిషన్ కోసం పాటుపడ్డారు. గతంలో మీ ఇదే లెక్కల మాస్టర్ ఏం చెప్పారంటే, ఇప్పుడు డెబ్బై వేల ఓట్ల మెజార్టీ ఆదిరెడ్డి వాసు గారికి ఎలా వచ్చిందని ఇవాళ వివరణ ఇస్తుంటా, ఆ రోజుని యాభై వేల ఓట్ల మెజార్టీతో నెగ్గపోతే నేను నేను ఓడిపోయినట్టని ప్రగల్భాలు పలికిన ఎంపీ గారు, మాజీ ఎంపీ గారు భరతరామ్ గారు. ఇవన్నీ మర్చిపోయి ఇప్పుడు లెక్కలు చెప్తున్నారు మాకు. ఇటువంటి లెక్కలు చెప్పకండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, అన్నిటికంటే ముందు బాగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, వీళ్ళు రాజకీయం అన్నది ప్రజల సేవ కోసం, ప్రజాసేవ కోసం రావాలి. ఏదో గాల్లో వచ్చి గాల్లో వెళ్ళిపోవడం కాదు. ఇవాళ మా ఎమ్మెల్సీ గారిని పేరు పెట్టడానికి వీళ్ళు ఎక్కడ సరిపోతారు? ఇదే తెలుగుదేశం పార్టీ పెద్దపీట కూడా వేసింది వాళ్ళ నాన్నగారికి, ఈయనకి కూడా. అసలు ఆ రూట్ ఏర్పరిచిందే తెలుగుదేశం పార్టీ, తర్వాత వైసీపీ పార్టీకి వెళ్ళారు మీరు. మీరు పార్టీ మారలేదా? వెళ్ళిన తర్వాత మీరు ప్రజారాజ్యం ఇవి వెళ్ళిన తర్వాత మీరు ఇవాళ మమ్మల్ని మాకు పేర్లు పెడతారు, మా నాయకుడి పేరు పెట్టడానికి మీరు ఎక్కడ సరిపోతారని చెప్పి ఈ సభాముఖంగా మేము ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. అది కాకుండా ఇంకోటి ఏంటంటే, ఈయన మాట్లాడితే మీడియాలు చూపించి ఇది ఇది ఇలా జరిగింది అలా జరిగింది అని చెప్పడం కాకుండా, గవర్నమెంట్ హాస్పిటల్లో మా నాయకుడు ఇరవై శాతమే మేము చేయగలిగాం. గత గవర్నమెంట్ అతి దారుణంగా గవర్నమెంట్ హాస్పిటల్ పట్టించుకోకుండా అసలు పేషెంట్లు తగ్గిపోవడానికి కారణమే గత గవర్నమెంట్. అంత దారుణమైన చేసేసి వదిలేస్తే దాన్ని ప్రక్షాళన చేయడానికి ఒక్కసారి అవ్వదు. ఇప్పటి వరకు ఎనిమిది నెలల్లో ట్వంటీ పర్సెంట్ నేను బాగు చేయగలిగాను, కానీ ఎయిటీ పర్సెంట్ కూడా మా హయాంలో పూర్తిగా చేస్తామని అన్ని విధాలుగా ఒక మార్చికి సంబంధించిన ఈ కానీ అంటే ఈ బాటిల్ పెట్టి ఫ్రీజర్ బాక్సులు కానీ ఇవ్వడం కానీ, నిన్నగాక మొన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ ఆరు అదంతా కూడా వచ్చిన పేషెంట్కి, పేషెంట్ల ద్వారా వచ్చిన వాళ్ళకి వీరందరికీ సేవ్ చేయడం అన్నది మా ఎమ్మెల్యే చేస్తున్నారు. అలాగే నిన్న నిమ్మల రామానాయుడు గారు, ఆయన మినిస్టర్ గారు సడన్గా వచ్చి అన్నా క్యాంటీన్ తనిఖీ చేయడం జరిగింది. అందులో భాగంగా అక్కడ ఎవరిని ప్రశ్నించినా అడ్డదిగల నుంచి కానీ, చోడవరం నుంచి కానీ, ఇలాగే జగ్గంపేట నుంచి కానీ, ఇటువైపు అమలాపురం దగ్గర రాజా రా రాజోల దీని నుంచి కానీ అందరూ వచ్చారంటే ఆయన ఒక్కొక్కరిని పలకరిస్తే ఇంటి నుంచి వచ్చిన వాళ్ళకి ఈ అన్నా క్యాంటీన్ బాగా ఉపయోగపడుతుందని, మేము పేదలం, గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు వస్తాం, డబ్బు ఖర్చు పెట్టలేక వస్తాం కాబట్టి మాకు కూడా అంతంత దూరం నుంచి మాకు క్యారీలు తెచ్చేవాళ్ళు కానీ, ఇంట్లో వసతులు కానీ, ఇక్కడ పేషెంట్ జాయిన్ చేస్తే ఇంటి బాధ ఇక్కడే ఉన్నాం, ఇది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ గతంలో కంటే బాగుందని స్వయంగా ఎవరైతే పేషెంట్ కానీ పేషెంట్ తాలూకు వాళ్ళు కానీ చెప్పడం జరుగుతుంటే ఈయన వ్యంగ్యంగా మాట్లాడడం.
ఇవన్నీ చేయడం జరుగుతుంది. ఇదే భరతరామ్ గారు. దయించి భరతరామ్ గారు, ఏదో మీరు మేము మాట్లాడి అన్ని స్క్రీన్ మీద వేసి మీ తప్పులు అన్ని పక్కన పెట్టి రకరకాలుగా మాట్లాడకండి, వ్యంగ్యంగా మాట్లాడకండి. ప్రజలకు ఏం కావాలో ఇప్పుడైనా ప్రజలకు ఏం కావాలో చెప్పండి. ప్రజా ప్రజలకు సంబంధించిన మంచి చెట్లు మాకు సూచనలు ఇవ్వండి. మాదో అంటే ఏమైనా కొత్త లోపాలు ఉంటే మార్చుకుంటాం. అది కాకుండా ఇంకోటి ఏంటంటే సిగ్నల్ ప్రైవేట్ మెసెంజర్ యాప్ అని ఒక యాప్ ఉన్నారు. ఆ యాప్ ద్వారా ఈ భరతరామ్ గారు రకరకాల యాప్లో మెసేజ్లు పెట్టడం, ఏదైతే రచ్చ వచ్చిన వాళ్ళందరినీ కూడా అక్కడ ఉన్న కొంచెం బాగా ఉన్న వాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళందరికీ కూడా అమ్మాయిలకి ఈ సిగ్నల్ ప్రైవేట్ మెసెంజర్ యాప్ ద్వారా వాళ్ళకి మెసేజ్లు పెట్టడం, మా ఎమ్మెల్యేని స్క్రీన్ మీద చూపించి లేకపోతే మేము మాట్లాడింది అటు చేయి, ఇది వెనకలాగు, ఇది ముందుకు లాగు అని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టడం అన్నది సబు కాదు. ఇవన్నీ మేము బయట మీతోటి ఎలా పరిశీలన చేయించాలో చేస్తారు. మీ అన్ని బయట పెట్టే పరిస్థితి వస్తాయి. వ్యక్తిగత విషయాలకు మేము వెళ్ళట్లేదు. మా ఎమ్మెల్యే గారు కూడా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు మేము వెళ్ళట్లేదు. దయించి వ్యక్తిగత విషయాల్లోకి వెళ్ళకుండా రాజమండ్రికి సంబంధించిన డెవలప్మెంట్ ఏంటన్నది దాని మీద దృష్టి పెట్టి మీరు ప్రతిపక్షంగా మాకు తెలియజేసేలా చెప్తే మా ఎమ్మెల్యే గారు అదే ధోరణిలో నడుస్తారని చెప్పి ఈ పాత్రికేయ మిత్రులుగా మేము తెలియజేసుకుంటూ మీ ద్వారా ప్రజలకు తెలియజేసుకుంటూ ఇప్పుడు తవ్వరాజా గారు మాట్లాడాల్సింది.
ముందుగా పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రింట్ మీడియా వారికి నమస్కారాలు తెలియజేస్తూ, అసలు ఈ ప్రెస్ మీట్లు మేము ఎందువల్ల పెట్టడం జరుగుతుందంటే, గడిచిన ప్రభుత్వంలో ఉన్న మాజీ ఎంపీ భరతరామ్ గారు అవాకులు చవాకులు, ఏదో పది రోజులు టూర్ వెళ్తాడు, వస్తాడు, ప్రెస్ మీట్ పెడతాడు, ఏమో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతాడు. గవర్నమెంట్ హాస్పిటల్ గురించి చెప్పినప్పుడు గడిచిన ప్రభుత్వం ఐదేళ్ళు అధికారంలో ఉండగా గాడిదలు కాశాడా? గవర్నమెంట్ హాస్పిటల్ పరిస్థితులు బట్టి ఐదేళ్ళు గాడిదలు కాసి ఇవాళ ఎనిమిది నెలల మొత్తం ప్రక్షాళన జరిగిపోవాలని జరిగే పని కాదు అది. కూటమి ప్రభుత్వంలో ఆదిరెడ్డి వాసు గారు నెగ్గిన వెంటనే ఫస్ట్ టైం ఆయన కోరింది ఏంటంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి చూసిన తర్వాత అట్లీస్ట్ డెడ్ బాడీస్ పెట్టడానికి ఫ్రీజర్ బాక్సులు కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో లేని పరిస్థితి. అటువంటి పరిస్థితిలో మమ్మల్ని పిలిచి, వర్తకుల్ని పిలిచి ఆయన మీకు ఇలా పరిస్థితి ఉందండి, మీరు ఏమైనా స్పాన్సర్ చేయించండి అంటే సుమారు నాలుగు లక్షల వ్యయంతో నాలుగు ఫ్రీజర్ బాక్సులు మేము స్పాన్సర్ చేసామండి గవర్నమెంట్ హాస్పిటల్కి.
నెక్స్ట్ రీసెంట్గా వేసవి తాపం, వేసవకాలం మంచి మంచినీరు అందుబాటులో ఉండాలని చూసుకుని మంచినీరు వెంటనే ఆర్వో ప్లాంట్ ఇమీడియట్గా నెలకొల్పడం జరిగింది. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లోను, ఆర్టీసీ కాంప్లెక్స్లోను ఎక్కడైతే పబ్లిక్ యాక్సెస్ ఎక్కువ ఉంటుందో ప్రప్రథమంగా అక్కడ మనం ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈయన ఏదో గాలికి వస్తాడు, గాలికి వెళ్తాడు, ఈ మాట్లాడితే ఈవీఎం ఎమ్మెల్యే అంటాడు. వీళ్ళు ఎమ్మెల్యేలు పదకొండు మంది నెగ్గారు, వాళ్ళందరూ బ్యాలెట్ పేపర్ మీద నెగ్గారా, ఈవీఎంల మీద నెగ్గారా? ఏం మాట్లాడతాడో వైన ఉండదు, ఏం చేస్తాడో వైన ఉండదు, పద్ధతి ఉండదు, పాడు ఉండదు, టైం ఉండదు. అలాగే గడిచిన ప్రభుత్వంలో ఎంపీ గారి హయాంలో కూడా మెయిన్ రోడ్లో వర్తకులు కానీ, చిన్న చిన్న వర్తకులు కానీ, పెద్ద వర్తకులు కానీ చాలా నిత్యం వేధింపులతో గురి చేసేవారండి. అలాగే మేము కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆదిరెడ్డి వాసు గారు నేతృత్వంలో మేమందరం చిన్న చిన్న సమస్యలు ఏమన్నా మేము వర్తకులకి సత్వరం పరిష్కరిస్తాము. అలాగే రీసెంట్గా గడిచిన వారంలో మేము ప్రజా దర్బార్, వర్తక దర్బార్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వర్తక దర్బార్లో చాలా చిన్న చిన్న సమస్యలు మా దృష్టికి వచ్చాయి, సత్వరం పరిష్కరించామండి ఆ సమస్యలు కూడా. సో ఇటువంటి దయించి ఇటువంటి ఎంపీలని, మాజీ ఎంపీని అసలు ప్రోత్సహించొద్దు. అతని స్థాయి ఏంటంటే ఇవాళ ఎంపీ స్థాయి ఊహించుకుంటున్నాడు. అతను టౌన్ ప్రెసిడెంట్, రాజమండ్రి నగరానికి టౌన్ ప్రెసిడెంట్, ఆ స్థాయిలోనే మాట్లాడాలి. మాట్లాడితే మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తారు, లేదా నారా లోకేష్ బాబు గారిని విమర్శిస్తాడు. అసలు ఏం మాట్లాడతాడో అర్థం పర్థం లేదు అతనికి. మతి భ్రమించి మాట్లాడతాడో, మతుండి మాట్లాడతాడో ఏమీ అర్థం కావట్లేదు మాకు. నగరంలో సమస్యలు ఏముంటే ఆ సమస్యలు మా దృష్టికి తీసుకురండి. మీరు నేరుగా చెప్పే ధైర్యం లేకపోతే సోషల్ మీడియా ఉంది, సోషల్ మీడియా వేదికగా తీసుకురండి. ఆ సమస్యల పరిష్కారం మేము చేస్తాం. అసలు నీ ఎంపీలాడితో ఐదేళ్ళు ఏం చేసావు మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఒక రోడ్డు లేదు, వార్డులో నలభై రెండు వార్డులు అధ్వానమైన రోడ్ల పరిస్థితులు ఉన్నాయి, మున్సిపల్ క్వాలిటీలు అధ్వానంగా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం మేము. మా పనులు మమ్మల్ని చేసుకోనికుండా కాలం మా టైంను వృధా చేయించి పనికి మళ్ళీ ప్రెస్ మీట్లు అన్నీ పెడతాడు ఈయన. దయించి ఇటువంటి ప్రెస్ మీట్లు కూడా పాత్రికేయ మిత్రులు సహకరించొద్దు. కంటెంట్ ఉంటే ఉంటేనే ప్రెస్ మీట్ పెట్టమనండి ఆయనకి, అది ఖచ్చితంగా సూచించండి అందరూ దయించి. మా సోదరుడు యనమూరి దీపు గారు కూడా మాట్లాడతారు.
వేసుకుంటారు.
ఇలా
అలా సరిపోతుంది.
పెట్టేస్తే మేము రాకుండా బాబు, మీరు పెట్టగా మేము వస్తున్నాం.
ఏ?
రాజు గారు, మీరు నాకు ఒక నిమిషం టైం ఇవ్వాలి తర్వాత. మీరు నిమిషం మాట్లాడలేదు.
అది మీరు మీరేమో పనికి మాలిన ప్రెస్ మీట్ అంటున్నారు. మరి దానికి మీరు కంపెనీ, దానికి వాళ్ళ కంపెనీ ఏ పనికి మాలినవి?
అందుకే అటువంటి ఎంకరేజ్ చేయొద్దు అంటున్నాను.
మీరు పెట్టకూడదు, మీరు ఎంకరేజ్ చేసి మమ్మల్ని అంటున్నారు. మీరు మీరు ఫ్యాషన్ ఏమైందంటే అందరూ చేసేసి పాత్రికేయుల మీద పెట్టేస్తున్నారు అంతే.
మన సమాధానం చెప్పాలి కదా. ఇవాళ ఇవాళ మీరు చదివి చాలా బాగా రాశారు, అనవసరంగా పెడతారు ఇది అని చెప్పి.
కాదు, మీరు కౌంటర్లు పెట్టున్నారు, వాళ్ళ కౌంటర్లు మళ్ళీ మేము మీకు సోషల్ మీడియా ఉందా, మీరు పెట్టుకోవచ్చు.
మరి ఇవ్వకపోతే ఎలాగా?
మళ్ళీ మీరు ప్రెస్ మీట్లు పెట్టి
ఆయన సోషల్ మీడియాలో సోషల్ మీడియాలో మేము కూడా.
మీరేమో పనికి మాలిన ప్రెస్ మీట్ అని మీరు అంటున్నారు.
పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. మొన్న మా ఎమ్మెల్యే గారు గవర్నమెంట్ హాస్పిటల్లో చిన్న సినిమాలో చిన్న పాత్ర గురించి వివరించారు. మోహన్ బాబు వస్తుంటే అందరు దూరంగా తప్పుకుంటూ ఉంటారు. అతను ఏమనుకుంటాడంటే నన్ను భయపడి తప్పుకుంటున్నాడు అనుకుంటారు, కానీ అతని దగ్గర వాసన చూసి తప్పుకుంటున్నారని అతను గ్రహించక పక్కనోడు చెప్తాడు అనమాట. అలాగే ఈ గాలి ఎంపీ తను చేసి తను పెట్టే నాలుగు ప్రెస్ మీట్లు కానీ కంపు మాటలు కానీ అతని దగ్గర ఉన్నోళ్ళే భరించలేకపోతున్నారు. పొద్దు నుంచి లెగిస్తే ఎమ్మెల్యే గారు స్నానం చేశారా, ఎమ్మెల్యే గారు బాత్రూమ్కి వెళ్ళారా, ఇతను ఇదే కావాలి ఇతనికి, ఇంకా వేరే వ్యవహారం ఏం లేదు. ఇంకా మా ఎమ్మెల్యే గారిని టార్గెట్ చేసాడు. నువ్వు ఢిల్లీ రాజకీయాలు కాదు కదా, గల్లీ రాజకీయాలకు కూడా పనిచేయవని నేను నిరూపిస్తాను, నాతో పోటీ చేయి బ్యాలెట్ పేపర్లతో. నీకు చాలాసార్లు సవాళ్ళు ఇచ్చాను, అయినా నువ్వు సేకరించట్లేదు. ఎవరెవరితో పెట్టేస్తున్నావు ప్రెస్ మీట్, కనీసం నువ్వు సమాధానం కూడా చెప్పట్లే. అలాగే ఇంకో విషయం ఏంటంటే కరోనాలో ఇతను ఏదో చేస్తానని చెప్తున్నాడు. అందరి దగ్గర ఫండ్స్ బెదిరించి తెచ్చుకుని వాళ్ళ ఆ చెరుకూరిలో మొత్తం పేరు చేశాడు అనమాట. అందరు కరోనా భయంతో చనిపోతుంటే అక్కడ కూడా రీల్స్ అనమాట ఇతను అక్కడ చెరుకూరిలో. అతనే ఇతను ఏమనుకుంటున్నాడంటే ఇతను ఏం చెల్లుతుంది, డబ్బుంది కదా ఏం చేసినా చెల్లుతుంది అని వ్యవహారంతో ఉన్నారు. ఆదిరెడ్డి భవానీ ట్రస్ట్ ద్వారా అప్పుడు ఎంత సహాయం చేశారో మాకు తెలుసు. వాసు గారు ఆయన సొంత డబ్బులతో మొత్తం రాజమండ్రి అంతా ఎలా చేశారో మాకు తెలుసు. ఆ రోజు ఆటో డ్రైవర్లకు కానీ మొత్తం ఎవరెవరు ఇబ్బందులు ఉన్నారో ఆ రోజు ఆయన చేసిన సాయం మామూలు సాయం కాదు ఆదిరెడ్డి వాసు గారు భవానీ ట్రస్ట్ ద్వారా. అలాగే ఈ మధ్యన ఒకడే కూర్చుని ఏదో పిచ్చోడ్లాగా ఇంగ్లీష్లో మాట్లాడుకుంటున్నాడు ఈ మధ్యన. అసలు తన స్థాయి ఏంటంటే కొన్ని పిచ్చెక్కిస్తుందేమో అనుకుంటున్నాను నేను. మళ్ళీ అతను చూసి మా ఎమ్మెల్యే గారు ఏదో ఎవరికైనా చిన్న చిన్న తప్పులు వస్తాయి మాట్లాడితే అది పట్టుకుని వ్యంగ్యంగా మాట్లాడడం.
ఇంకా ఇతను పిచ్చోడు మీద రాయిలు వేస్తారో ఇంకా అలా రాళ్ళు వేయించుకునేటట్టు ప్రవర్తించేలా ఉన్నాడు ఇతను. జగన్మోహన్ రెడ్డి గారు అదృష్టం ఏంటంటే పదకొండు మందిలో ఇతను ఒకటి నగ్గలేదు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా తోసి నువ్వు పార్టీ నడపడం నేను నడుపుతున్నాను అంటాడు. అతను అదృష్టవంతుడు చాలా, ఆ పదకొండు మందిలో ఇతను నగ్గకపోవడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డిని కూడా పక్క తోసేవాడు. నీకు ఒకటే చెప్తున్నావు, నువ్వు ప్రజా సమస్యల్లోకి రా, అన్నీ చేసుకుని వాసు గారిని చూసి నేర్చుకోమని ఫస్ట్ నుంచి చెప్తున్నావు. కానీ నువ్వు వినట్లేదు, ఏవేవో చెప్తున్నావు, ఏవేవో ప్రెస్ మీట్లు పెడుతున్నావు, కానీ నిన్ను నమ్మే పరిస్థితిలో ఎవరూ లేరు. ఒకటే తెలుసుకో. ఇంకా అత్తమాని ఈవీఎం ఎమ్మెల్యే ఈవీఎం ఎమ్మెల్యే అని సంబోధిస్తున్నావు. ఇంకా నీకు ఆయన ఇంకా ఆయనతో సంబంధం లేకుండా ఇంకో ఏదో రోజు నువ్వు మాతోనే ఇంకా యుద్ధానికి దిగేలా ఉన్నాం మేమే మేమే అత్తమాన ఆయన్ని ఇంకా ఈవీఎం ఎమ్మెల్యే అనడం మానుకో. నాతో పోటీ చేసి బ్యాలెట్ పేపర్ మీద రా, అప్పుడు మాట్లాడుకుందాం ఇద్దరం. ఈవీఎం ఎమ్మెల్యే లేకపోతే గల్లీ స్థాయి రాయకో ఢిల్లీ స్థాయి నాయకుడివో అప్పుడు తేల్చుకుందాం మన ఇద్దరం. అప్పుడు మా ఎమ్మెల్యే గారిని ఈవీఎం ఎమ్మెల్యే అన్నాను.
సెంట్రల్ లైటింగ్ పెట్టి తీసేయడం దాంట్లో ఎంత నష్టం ఉంటుందండి అప్పట్లో? ఏమన్నా సంప్రదించారా వ్యాపారస్తులు?
విపరీతం నష్టం సార్.
పదహారు లక్షలు
ముప్పై లక్షలు అన్న
ఎవరు భరించారు?
గవర్నమెంట్ టౌన్ మన టౌన్ ప్లానింగ్ రాజమండ్రి కార్పొరేషన్. ఇంకోటి కూడా ఏంటంటే కరోనా వచ్చినప్పుడు మానవత్వంతో సహాయం చేయాలి అందరూ. నేనే నేను ఐ పని పెట్టాను, ఈ పని పెట్టాను, ఈ పని పెట్టాను. నిజంగా చెప్పాలంటే కరోనా టైంలో ఆయన వాష్ బేసిన్లు ఏర్పాటు చేశాడు. అన్ని సెంటర్లు ఎవరన్నా గుర్తుందో లేదో, దానికి సుమారు రెండు లక్షల రూపాయలు వాష్ బేసిన్ డబ్బులు నేను సప్లై చేశాను. స్టాండ్ ఒకటి అతను తయారు చేశాడు. అప్పుడు పార్టీలు కూడా చూడలేదు. కరోనాలో సేవ చేసామా లేదనేది మేము చూసాం, ప్రజలకు మంచి జరుగుతుందా లేదా అనేది.
ఎందుకంటే సార్, ఇవాళ మా పార్టీలోంచి ఆళ్ళని ఏళ్ళని ఏళ్ళని ఆళ్ళని కూడా ప్రలోభ పెట్టి మాకు నష్టం జరిగేలా చేశారు మా ఎమ్మెల్యే గారు అంటారు. అసలు నీ వెనకాల ఎవరున్నారు? ఏడు పాలిక సీను, ఏడు ఇంకొకడు నందీప్ సింగ్ తీసుకొచ్చి నందీప్ సింగ్ తోసేసి, సూర్యప్రకాశ్రావు తోసేసి, ఆకుల సత్యనారాయణ గారు తోసేసి, అందరినీ మీరు దూరం చేసుకున్నారు. శర్మనాయుడు గారు కూడా దూరం అయిపోయి వీళ్ళందరూ ఇప్పుడు ఎవరున్నారు?
శివరావు
ఏదో చెంచాలు చేస్తున్న ఐదు ఆరు పెట్టి ప్రెస్ మీట్ ఏంటి? రాజమండ్రిలో ఒక స్థాయిలో ఉన్న నాయకత్వంలో ఎంపీ చేసి ఇవాళ పది మంది లేకపోతే ఇదే అపోజిషన్లో ఎమ్మెల్యే గారు కూడా ఎవరున్నాము? ఇప్పుడు వాళ్ళే ఉన్నాం. అప్పుడు మేము అప్పుడు బలంగానే ఉన్నాం, ఇప్పుడు బలంగానే ఉన్నాం. ఏడు మీ వెనకాల ఎవరిని చేస్తే వాళ్ళని వాడుకొని వదిలేస్తే ఎవడు మీ చుట్టూ ఉంటారో, ఎవడు మిమ్మల్ని ముందుకు తీసుకురాగలరు?
కానీ ఇప్పుడు విమర్శలు ప్రతి విమర్శలు ఇలా కొనసాగుతూనే ఉన్నాయి. అంటే సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇద్దాం అనుకుంటారు?
అదే ఇందాకే చెప్పాను సార్, సమాజానికి మేము సేవ చేస్తున్నాం. దాంట్లో ఇంకా మెరుగైన సేవ కోసం ఏదైనా మేము మర్చిపోతే మాకు సూచనలు ఇవ్వమండి. అదే చెప్తున్నాను, సూచనలు సలహాలు ఇమ్మంటున్నాం మీ ద్వారా లేదా సోషల్ మీడియా ద్వారా. అవి ఏమైనా మేము చేయలేకపోతే మేము సరి చేసుకొని ప్రజలకు ఇంకా మెరుగైన సేవలు అందిద్దాం చూస్తున్నాం. అది మానేసి ఏదో ఒకటి పెట్టడం, దానికి కౌంటర్ ఇవ్వకుండా నోరు మూసి కూర్చుంటే ప్రజలందరూ కూడా ఇది నిజం అనుకునే పరిస్థితి వద్దామని మేము రావడం జరుగుతుంది.